ఇవ్వండి అని చెప్పినటువంటి ఆప్షను దానికి చాలామంది పెట్టేశారు. అట్లాంటిది ఎవడి కోసం ఇస్తాడు ఆడు, ఆడు కాబోతే రేపు పొద్దున్న చంద్రబాబు వచ్చిస్తాడులే అని చెప్పేసి కట్టుకోని వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు ఆ కట్టుకోని వాళ్ళకి ఎట్లాగూ ఇల్లు ఇవ్వట్లా, వాళ్ళు ఏం కట్టించేయట్లా.
అవును. హ్మ్.
పైగా ఈ సమస్యని కొత్త కోణాలు ఏదో ఒకటి చెప్పేసేసి పని జరగకపోవడానికి కారణం దానికి ఒక ముద్రేసేయడం.
హ్మ్. అది. అవును.
ఇప్పుడు ఒకడికి పని ఎందుకు చేయలేకపోతే ఆడు పెద్ద దొంగ ఏదో సార్ అని ముందే అంటే ఓహో అనుకుని మనం చెయ్యాలనుకున్న వాళ్ళం కూడా ఆగిపోతాం కదా.
హ్మ్. అంతే. అవును.
అట్లాంటి ఒక తెలివైన ఎత్తుగడ అనమాట ఇది, ఇలాంటి వార్తలు రాయటం అన్నటువంటి.
హ్మ్. హ్మ్.
ఇక్కడ కావాల్సినటువంటి పాయింట్ ఏంటి, అక్కడ ఒకప్పుడు రాజీవ్ గృహకల్ప ఇళ్ళు, రాజీవ్ స్వగృహ ఇళ్ళు, ఇందిరమ్మ ఇళ్ళు అలాగే ప్రారంభించి అటు ఇటు కాకుండా ఆపేశారు ప్రభుత్వాలు మారినప్పుడు.
హ్మ్. హ్మ్. అవును.
ఆ తర్వాత వీళ్ళు ఇస్తానన్న టిడ్కో ఇళ్ళు ప్రభుత్వం మారాక ఆగిపోయింది.
హ్మ్. అవును.
అంతకుముందు కాంగ్రెస్ టైంలో ఇళ్ళేమో తెలుగుదేశం ఆపింది, తెలుగుదేశంలో ఇళ్ళేమో వైసీపీ ఆపింది, చివరకు 2 లక్షలు పూర్తి చేసి ఇచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీళ్ళు శాంతం ఆపేద్దాం అనుకుంటున్నారు ఇది, లేదా నిదానం వాళ్ళది అలా తిప్పలు పడతా ఉంటారు అన్నటువంటిది.
హ్మ్. హ్మ్.
ఫైనల్గా వచ్చేటప్పటికి ఇందులో దాన్ని ప్రజలు ఆలోచించనీయకుండా, ఇప్పుడు నా చేతికో స్థలం వచ్చింది,
అవును. హ్మ్. హ్మ్.
నేను అక్కడ ఇల్లు కట్టుకోవాలనుకున్నా, ఈలో ప్రభుత్వం మారింది.
హ్మ్.